Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు మీరు చూస్తున్న యొక్క వ్లాగ్ అనేది నిన్న సండే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో సండే రోజు అయితే హాలిడే కదా, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈరోజు బొబ్బర్లతో అట్లు వేద్దామని చెప్పేసి ముందు రోజు నైట్ అయితే బొబ్బర్లు అవన్నీ కూడా ఇంకా నానబెట్టానండి. ఈ బొబ్బర్లు అవన్నీ కూడా నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను. సో బొబ్బర్లు అయితే నేను హైదరాబాద్లో తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు మమ్మీ వాళ్ళ ఊరు వెళ్ళినా సరే అక్కడే బొబ్బరట్లు, అలాగే బొబ్బర పునుగులు, బొబ్బర వాళ్ళు అవన్నీ కూడా మమ్మీ వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఈ మధ్యన అయితే తిని చాలా రోజులు అయిందని చెప్పి మన డీమార్ట్ నుంచి అయితే తెచ్చుకున్నాను. ఇవి చూడడానికి ఏంటంటే మన పెసలు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా అయితే ఉంటాయి, బట్ కలర్ అయితే కొంచెం బ్రౌనిష్ షేడ్లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ పెసలు అవన్నీ కూడా 1.5 గ్లాస్ దాకా తీసుకున్నాను. సో ఇదంతా కూడా బాగా 1కి 2-3 సార్లు వాష్ చేసేసుకుని వాటర్ అదంతా కూడా పోసుకుని ఒక 5-6 గంటలు బాగా నానితే మనం బొబ్బరట్లకి చక్కగా మిక్సీ కానీ గ్రైండర్తో కానీ రుబ్బుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఒక 5-6 గంటలు అయితే మినిమం అయితే నానాలండి. సో ఇంకా నైట్ చక్కగా నానబెట్టేసాను. మార్నింగ్ లెగ్సేటప్పటికల్లా చక్కగా ఈ విధంగా అయితే ఇంకా నానిపోయి చూస్తున్నారు కదా, సైజ్ అదంతా కూడా కొంచెం పెరిగింది. ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇదైతే చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అని చెప్పుకోవచ్చు, స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు. చాలామంది సలాడ్స్ చేసుకుంటూ ఉంటారు. అలాగే బొబ్బర్లతో పునుగులు, అలాగే వడలు, బొబ్బరట్లు కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారనమాట. బట్ నేను ఇక్కడ చేసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. మమ్మీ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అయితే మమ్మీ వాళ్ళు అయితే చేస్తూ ఉంటారు. చాలా రోజులు అయిందని చెప్పేసి డీమార్ట్లో అయితే తీసుకుని ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బొబ్బరట్లు అయితే వేస్తున్నాను. సో చూసారు కదా, బొబ్బర్లు అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. అందులో వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొంచెం వాటర్ వేసేసుకుని ఇలా అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఈ బొబ్బర్లతో బొబ్బరట్లు అలాగే బొబ్బర పునుకులు వేసి కర్రీ కూడా చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు సండే కదా, మా వారైతే కైమా అదంతా కూడా తెచ్చుకున్నారు మార్నింగే. సో నేనైతే కైమా అయితే తినను, మా పాపకి మా వారికి అయితే చాలా చాలా ఇష్టము. సో వాళ్ళకి అది చేసేసి కైమా, నేను ఈ బొబ్బరి పునుగులు వేసుకుని కర్రీ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ గ్రైండ్ చేసిన దాంట్లో కొంచెం ముద్దగా రుబ్బుకున్నాను, అదైతే పునుగులు వేసుకోవడానికి అని చెప్పి సెపరేట్ బౌల్లో వేసుకున్నాను. అండ్ బొబ్బరట్లకి కొంచెం వాటర్ అదంతా కూడా వేసుకుని అలా కొంచెం అట్టుకి ఏ విధంగా కన్సిస్టెన్సీ మనం ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా అయితే చేసుకుని బొబ్బరట్ల పిండి అదంతా కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇది ఏమి పులవాల్సిన అవసరం ఏం లేదు, ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు. మంచి ప్రోటీన్ సోర్స్ ఉండే ఫుడ్ అదనమాట. వీక్లీ వన్స్ అన్నా సరే ఈజీగా అయితే తినచ్చు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా ఈజీగా అయితే తినచ్చండి. చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. అండ్ అందులో రుబ్బుకున్నాను కదా, కొంచెం సాల్ట్ అదంతా కూడా వేసేసుకుని ఇంకా ఇలా అట్టలా అయితే ఇక్కడ మార్నింగ్ మా పాపకి టైం అయిపోయింది. రెగ్యులర్గా స్కూల్కి అదంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది కదండి. ఇప్పుడు టైం అయితే 8 o'clock అనమాట. ఆకలి వేసేస్తుంది మమ్మీ అంటే సరే అని చెప్పి ముందు తనకైతే అట్టదంతా కూడా వేసేస్తున్నాను. తనకి పెసరట్టు అయితే చాలా చాలా ఇష్టమండి. బొబ్బరట్టు అయితే తినడం ఫస్ట్ టైము. ఒక్కొక్కసారి అయితే ఆనియన్ కావాలంటూ ఉంటుంది పెసరట్టుకి, ఒక్కొక్కసారి అయితే అక్కర్లేదు అంటది. బట్ ఈరోజు ఈ బొబ్బరట్టుకి ఏంటంటే ఆనియన్ వద్దని చెప్పేసి అన్నది. సో ఫస్ట్ టైం కదా తింటుందో తిందో అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఆ టేస్ట్లో ఏమీ డిఫరెన్స్ ఉండదండి. సేమ్ పెసరట్లాగే ఉంటుంది. నాకేం పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ తెలియదు, బట్ చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో ఇంక నాకు తినాలనిపించి తెచ్చుకుని అయితే డీమార్ట్ నుంచి ఇంకా చేసుకున్నాను. సో ఇది ఏంటంటే కొంచెం కాలడానికి టైం పడుతుంది. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చక్కగా కాల్చుకుంటే మనకి బొబ్బరట్టు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఒక అట్ట అయితే ఇంకా తనకైతే వేసేసి ఇచ్చేసాను. తను బ్రేక్ఫాస్ట్ కూడా తినేసింది. ఇంకా నేను మా వారైతే బ్రేక్ఫాస్ట్ తినలేదండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కాఫీ అదంతా కూడా కలుపుకుని అయితే తాగాము. కొంచెం కడుపు అదంతా కూడా ఫిల్లింగ్గా ఉన్నదని చెప్పి కొంతసేపు పోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తిందాంలే అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ముందైతే మా పాపకైతే వేసేసి ఇచ్చేసాను. అండ్ ఇంకా కొంచెం టైం అయితే దొరికింది. సాటర్డే రోజు సంతలో కాయగూరలు అవన్నీ కూడా తీసుకున్నాము. సో అప్పుడైతే పచ్చిమిరపకాయలకి తొడాలు అవన్నీ కూడా తీయడం అయితే మర్చిపోయానండి. సో ఇంక ఇప్పుడు ఎలాగో టైం ఉంది కదా అని చెప్పి ఆ పచ్చిమిరపకాయలు తొడాలు అవన్నీ కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఇంకా ఈ పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా త్వరగా కుళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో తొడాలు అవన్నీ కూడా తీసేసుకుని కవర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా ఏంటంటే ఈరోజు కొంచెం వంటకి యూజ్ చేసేసుకుందాం అని చెప్పేసి కొంచెం సగం సగం విరిగిపోయిన పచ్చిమిరపకాయలు కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఇలాగా మా వారైతే ఇంకా బొబ్బర రుబ్బాను కదా, ఇంకా అట్ట అయితే వేసేయమన్నారు. సో అట్టదంతా కూడా వేసేస్తున్నానండి. అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే ఇలాగా బొబ్బరట్లు వేసుకోవడం, బొబ్బరి పునుకులు అవన్నీ కూడా ఏమీ వేసుకోరు. ఇంకా మా హస్బెండ్ కూడా తినడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా మంచిదండి అని చెప్పేసి అంటే సరే అయితే వెయ్యి అని చెప్పేసి అన్నారు. ఆయన కూడా పెసరట్టు అంటే చాలా ఇష్టం, పెసరట్లాగే ఉంటుంది, చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి అంటే సరే అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా పెద్ద సైజు అట్లే వేస్తూ ఉంటానండి. ఇంకా ఇక్కడ అయితే పెసరట్లకి ఏంటంటే ఆయనకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేస్తూ ఉంటాను. చాలామంది ఇందులో అల్లం ముక్కలు, జీలకర్ర కూడా వేసుకుంటూ ఉంటారు. అల్లం జీలకర్ర నేను ఆల్రెడీ ఆ రుబ్బు గ్రైండ్ చేసేటప్పుడే వేసేసాను కదా, సో అందు గురించి అని చెప్పి సెపరేట్గా అయితే వేయలేదు. బట్ పచ్చిమిరపకాయలు ఎందుకు వేసానంటే మా వారికి కొంచెం స్పైసీనెస్ అయితే ఎక్కువ తింటూ ఉంటారు, అందు గురించి అని చెప్పి రుబ్బులో పచ్చిమిరపకాయలు వేసినా సరే విడిగా కూడా ఉల్లిపాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. ఇలాంటి బొబ్బరట్లకి ఏంటంటే బొబ్బరట్లు కానీ పెసరట్లకు కానీ కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతూ ఉంటుంది. పచ్చిపిండి కాబట్టి మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా అయితే కాల్చుకుంటే ఆ పిండి అదంతా కూడా ఉడికి దోశ అదంతా కూడా మంచిగా అయితే వస్తుందన్నమాట. సో ఇంకా ఆయనకైతే వేసేసి అయితే ఇచ్చేసాను. దాని తర్వాత ఇంకా ఇప్పుడైతే టైం 10:30 ఆ టైం అయితే అవుతుందండి. సో రెగ్యులర్గా అయితే మా పాపకి 10:30 ఆ టైంకి స్కూల్లో అయితే స్నాక్స్ బ్రేక్ అనమాట. సో మమ్మీ ఆకలేస్తుంది అంటే సరే అని చెప్పి డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసేసి అయితే ఇస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తింటుందండి. స్నాక్స్ బాక్స్లో ఈ మధ్యన డ్రాగన్ ఫ్రూటే పెడుతున్నాను. మొత్తం కంప్లీట్ చేసి అయితే తీసుకొచ్చేస్తూ ఉన్నదన్నమాట. ఎవరన్నా సరే లంచ్ బాక్స్లో లంచ్ కంప్లీట్ చేయకుండా అన్న తెస్తారు, కానీ స్నాక్స్ అయితే కంప్లీట్ చేసి తీసుకొస్తారు కదా. మా పాపకి ఏంటంటే స్నాక్స్ మామూలు ఏమన్నా చిప్స్ లాంటివి అలా పెట్టాను అనుకోండి, సగం సగం తినేసి స్నాక్స్ అయితే ఇన్కంప్లీట్గా అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఈ మధ్యన డ్రాగన్ ఫ్రూట్ పెడుతున్న దగ్గర నుంచి చాలా ఇష్టంగా అయితే తింటుంది. ఫుల్ స్నాక్స్ బాక్స్ అదంతా కూడా కంప్లీట్ చేసి అయితే తీసుకొస్తుంది అనమాట. ఇంకా కట్ చేసి అయితే ఇచ్చేసాను. చక్కగా ఈరోజు సండే కాబట్టి హెయిర్ వాష్ అదంతా కూడా చేసేసానండి. నాకు మిగతా డేస్లో హెయిర్ వాష్ చేయాలంటే కొంచెం హెయిర్ అదంతా కూడా ఆరడానికి టైం పడుతుంది కదా స్కూల్ ఉండడం మూలన. సో సండే అనేది కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా హెయిర్ వాష్ అనేది చేస్తూ ఉంటాను. ఇంకా హెయిర్ అదంతా కూడా కొంచెం తడిగా అయితే ఉన్నదిలేండి. ఇంకా ఇక్కడ అయితే చెప్పాను కదా మార్నింగే వెళ్ళి ఇంకా కైమా తీసుకొచ్చారని చెప్పేసి, కైమా అదంతా కూడా వాష్ చేయకూడదు అంటూ ఉంటారు వండేటప్పుడు. బట్ నాకు వాష్ ఒకసారన్నా సరే చేసిన తర్వాతే కుక్ చేస్తూ ఉంటానండి. వాళ్ళు చెప్పడం ఏంటంటే కైమా కిందన కట్ చేసే ముందే ఆ యొక్క మీట్ని అదంతా కూడా బాగా వాష్ చేసిన తర్వాత కట్ చేస్తాము అని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ ఎంత వాళ్ళు చెప్పినా సరే నేను కనీసం ఒకసారన్నా సరే వాష్ చేసుకుంటేనే నాకు ఆ తృప్తి అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి అయితే వాష్ చేసేసాను. చూసారు కదా, వాష్ చేసిన తర్వాత వాటర్ అదంతా కూడా కలర్ అదంతా కూడా ఏ విధంగా అయితే చేంజ్ అయ్యిందో. సో కైమా ఎప్పుడు వండినా సరే నేను మ్యాక్సిమం అయితే కుక్కర్లోనే వండుతూ ఉంటానండి. సో ఇదంతా కూడా చక్కగా అయితే ఉన్నది, అసలు కొవ్వు అనేది ఎక్కువ లేదు. ఒక్కొక్కసారి వాష్ చేసేటప్పుడు చేతికంతా కూడా జిగురు జిగురుగా కొవ్వు ఎక్కువ ఉంటుంది అనమాట. బట్ ఈసారి వాష్ చేసినప్పుడు అయితే అసలు కొవ్వు అనేది ఏమీ లేదండి. సో ఇంకా ఇక్కడైతే కైమా కర్రీ అనేది ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. సో కైమా కర్రీ ప్రాసెస్ అదంతా కూడా ఏమీ చూపించట్లేదులేండి, ఎందుకంటే మన వ్లాగ్స్లో చాలాసార్లు చూపించాను కాబట్టి ఆ ప్రాసెస్ అదంతా కూడా ఏమీ చూపించటం లేదు. నాకైతే ఈ కైమా కానీ మటన్ కానీ తలకాయ, కాళ్ళ పులుసు, బోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా మేక సంబంధించిన దాంతో. నాకు అసలు మేక సంబంధించిన ఏ పార్ట్తో ఏది చేసినా సరే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. చిన్నప్పుడు ఒకసారి మేక అది కటింగ్ది ఒకసారి చూసాను అనమాట. దేవుడి దగ్గర యాట్పోట్లను కోస్తూ ఉంటారు కదండి. సో అది చూడడం వలన నాకు అసలు మటన్ అంటే విరక్తి వచ్చేసింది అనమాట. సో అందు గురించి అని చెప్పి ఎప్పుడూ తినను, అసలు టెంప్ట్ కూడా అవ్వను అనమాట. సో ఇంకా అలాగా ఇంకా కైమా కర్రీ అనేది తాలింపు పెట్టేశాను. అండ్ ఇక్కడ అయితే నేను కైమా తినను కదా, ఇంకా నాకు సెపరేట్గా ఈరోజు బొబ్బరట్లు వేసాను కదండి, అందులో కొంచెం పిండి అదంతా కూడా తీసుకున్నాను కదా రుబ్బుకునేటప్పుడు, అందులో కొంచెం తీసుకుని ఇక్కడ అయితే పునుగులు వేసుకుని బొబ్బరి పునుగులతో కర్రీ అనేది చేసుకుందాం అని చెప్పేసి ఈ బొబ్బరి పునుగులు రుబ్బుల దాంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సోడా అనేది వేసానండి. ఇంకా దాని తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసాను అనమాట. మనం గ్రైండర్లో రుబ్బుకునేటప్పుడు అయితే సోడా అయితే ఏం వేయవలసిన అవసరం లేదు. బట్ నేను మిక్సీ జార్లో చేయడం మూలన కొంచెం సోడా పెసర అయితే వేసాను అనమాట. సో చూసారు కదా, ఇంకా చక్కగా అయితే కైమా అదంతా కూడా కారం మసాలా అవన్నీ కూడా వేసేసాను. కుక్కర్ అయితే ఒక 6-7 విజిల్స్ వస్తే కైమా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే బొబ్బరట్లో తినే సోడా వేసాం కదండి, వేసిన వెంటనే మనం అయితే డీప్ ఫ్రై అనేది చేసేసుకోకూడదు. ఇలాగ మనం చేసుకునేటప్పుడు ఒక పావు గంట అన్నా సరే రెస్ట్ ఇచ్చేసిన తర్వాత అప్పుడు మనం ఇలా పునుగుల్లో వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆ గుల్లదనం గురించి అని చెప్పి మనం సోడా అనేది వేసుకుంటూ ఉంటాము. సో ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ అదంతా కూడా వేసుకుని ఇక్కడ కర్రీ చేసుకుంటానని చెప్పేసి అన్నాను కదండి. సో పునుగులు అవన్నీ కూడా కొంచెం చిన్న సైజ్ అయితే వేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద వేసుకున్నాం అనుకోండి, ఆ కర్రీలో లాస్ట్లో వేసేటప్పుడు కల్లా అవి ఉబ్బిపోయి ఇంకా పెద్ద సైజ్ అయితే అయిపోతూ ఉంటాయి, చూడడానికి అయితే అంత బాగోవు. సో అందు గురించి అని చెప్పి ఇలా పునుగుల్లా వేసుకునేటప్పుడు అయితే చిన్న సైజ్ వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే చక్కగా అయితే రోస్ట్ అయిపోతూ ఉన్నాయి. ఇలాగ అన్నీ అయిపోయిన తర్వాత ఇవి తీసేసుకుని ఇంకా మిగతా పిండికి కూడా మిగతా పునుగులు అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలాగా మీరు పునుగుల్లా కూడా తినేయచ్చండి. బట్ నేను ఏంటంటే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బొబ్బరట్లు అవన్నీ కూడా ఇంకా తిన్నాం కాబట్టి సో ఆఫ్టర్నూన్ లంచ్కి బొబ్బర్లతో పునుగులు వేసుకుని కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మిగతా పిండితో ఇంకా ఇలాగా మళ్ళీ పునుగులు అయితే వేసేసుకుని చక్కగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. మీకు తెలుసా అండి ఇలాగా బొబ్బరట్లు, బొబ్బరి పునుగులు, బొబ్బరి వళ్ళ అవన్నీ కూడా వేసుకుంటారు అని చెప్పేసి మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారు. మా అమ్మమ్మ అయితే ఇంకా ఇష్టంగా అయితే తింటూ ఉంటుందండి. ఆవిడకి ఏంటంటే పెసరట్లు కానీ బొబ్బరట్లు కానీ చాలా చాలా ఇష్టము. సో అలాగే నాకు కూడా పెళ్ళికి ముందు అయితే అంత ఇష్టంగా తినేదాన్ని కాదు, కానీ మనకి లేకపోతేనే దాని విలువ తెలుస్తూ ఉంటుంది కదా, సో అలా అనిపిస్తుంది అనమాట. సో బొబ్బరి పునుగులు అవన్నీ కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇక్కడ మిక్సీ జార్లో ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసేసుకుని అవి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం టమాటో ఇలా 4 పీసెస్లా కట్ చేసుకుని వేసుకున్నాను. అందులో ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మనకి గసగసాలు ఉంటాయి కదండి, గసగసాలు అయితే వేసుకుని ఇందులో మీరు విడిగా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, సారీ అల్లం ముక్కలుని వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. బట్ నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అని చెప్పి అదైతే వేసేసుకున్నాను. అండ్ దాని తర్వాత కొంచెం చింతపండు వేసేసుకుని వాటర్ అనేది ఏమీ వేయకుండా ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఎలాగో ఈ కన్సిస్టెన్సీ వస్తుందిలేండి, ఎందుకంటే టమాటాల్లోంచి మనకి ఉల్లిపాయ నుంచి వాటర్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ అనేది వాటర్ వేయకుండానే వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ కర్రీ ప్రాసెస్ అనేది చూసేద్దాం. సో ఇక్కడ అయితే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 ఎలాచీలు, 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని ఆ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదండి ఆనియన్ టమాటో ప్యూరీ అదంతా కూడా. సో అవన్నీ కూడా వేసుకుని చక్కగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో పచ్చివాసన కంగారు కంగారుగా చేసేసుకున్నాం అనుకోండి, రెసిపీ అనేది ఏదైనా సరే టేస్ట్ అనేది అంత బాగా రాదు. ఓపిక్గా ఉండి చక్కగా చేసుకుంటేనే ఎంత చిన్న రెసిపీ అయినా సరే పెద్ద రెసిపీ అయినా సరే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇలాగా మంచిగా ఆనియన్ పేస్ట్, టమాటో పేస్ట్ అదంతా కూడా ఫ్రై అవుతూ ఉన్నది కదా. సో ఇందులోనే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు అలాగే పసుపు అనేది వేసుకున్నాను. అండ్ దాని తర్వాత కరివేపాకు అనేది వేసుకున్నానండి. ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం ఆ పునుగులు పిండి రుబ్బుకునేటప్పుడే మనం కొంచెం ఉప్పు అనేది వేసాం కాబట్టి కర్రీకి ఎంత సరిపోతుందో అంత అనేది వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇలా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ని ఇందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా కారము, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇందులో గరం మసాలా పౌడర్ అదంతా కూడా చాలా తక్కువ అయితే వేసుకున్నాను. కర్రీ అదంతా కూడా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ లవంగాలు, దాల్చిన చెక్క, ఎలాచి ఇవన్నీ కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకున్నాను కదా. సో అందు గురించి అని చెప్పి గరం మసాలా అదంతా కూడా చాలా తక్కువ అయితే వేసుకున్నాను. సో చక్కగా ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది తేలుతూ ఉంటుందండి. సో ఇలాగా తేలుతుండే టైంలోనే మనకి ఇక్కడ గ్రేవీ గురించి అని చెప్పి వాటర్ అనేది ఎంతైతే సరిపోతుందో అంత అనేది వేసుకోవాలి. సో ఇక్కడైతే నేను 2 గ్లాసుల దాకా వాటర్ అనేది వేసుకున్నానండి. వాటర్ అదంతా కూడా మంచిగా మరుగుతునేటప్పుడే ఉప్పు, కారం, మసాలా అదంతా కూడా సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకుని లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఫ్రై చేసుకున్న ఈ యొక్క బొబ్బరి పునుగులు అవన్నీ కూడా వేసేసుకుని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా పెసర పునుగులతో కూడా కూర అనేది చేసుకోవచ్చు. బట్ నేను ఈరోజు అయితే బొబ్బరి పునుగులతో అయితే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అనేది వేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి బొబ్బరి పునుగులతో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉన్నది. నేను ట్రై చేశాను కాబట్టి, నేను ట్రై చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము. చాలా టేస్టీగా అయితే ఉన్నదండి. నేను పెసర పునుగులతో కర్రీ అనేది చేస్తూ ఉంటాను, కానీ బొబ్బరి పునుగులతో కర్రీ సేమ్ అదే విధంగా అయితే చేశాను. చాలా టేస్టీగా అయితే ఉన్నది. సో ఎప్పుడూ షేర్ చేయలేదు కదా అని చెప్పి షేర్ చేశాను అనమాట. సో చూసారు కదా, పునుగులు అవన్నీ కూడా వాటర్ అవన్నీ కూడా పీల్చుకుని కొంచెం లావు లావుగా అయితే వచ్చేసినాయి. పునుగుల కర్రీ అనేది రెడీ అయిపోయింది. అండ్ ఈ రోజు అయితే ఇంకా వేడివేడిగా రసం అదంతా కూడా పెట్టేశాను. ఈ రసం అనేది మా పాపకి, మా వారికి, నాకు ముగ్గురికి కామన్ అనమాట. అండ్ మా పాపకి మా వారికి అయితే ఈ కైమా కర్రీ అనేది స్పెషల్ అనమాట. నాకైతే ఆ బొబ్బరి పునుగులు కర్రీ అనేది స్పెషల్. సో చూసారు కదా, ఈరోజు సండే ఈ విధంగా అయితే నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేశానండి. అండ్ ఈరోజు సండే రోజు ఏం ప్రిపేర్ చేసుకున్నారో కూడా మీరు కింద కమెంట్స్లో అయితే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.